అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అభిమానులు ఆయన్ని మాట తప్పడు మడమ తిప్పడు అని ముద్దుగా పిలుస్తూ ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట అనుకుంటారో దానికే ఫిక్స్ అవుతారు, వెనకడుగు వేయరు అని, మళ్ళీ మాట మార్చరు అని. అది ఆయన పరిపాలనలో చూపించుంటే బాగుండు. 2019 ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో మాట తప్పడు మడమ తిప్పడు అనిపించుకొని ఉంటే బాగుండు. అంటే సిపిఎస్ రద్దు చేయడం కావచ్చు, మెగా డిఎస్సి ఇవ్వడం కావచ్చు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్స్ ఇవ్వడం కావచ్చు, 25 లక్షలు ఇల్లు కట్టించివ్వడం కావచ్చు, అలాంటివన్నీ చూపిస్తే బాగుండేది. అధికారంలో ఉన్నప్పుడు చూపించాల. కానీ కొన్ని పనికిమాలిన వ్యవహారాల్లో మాత్రం ఆయన చూపించడం వలన ఎంత నష్టం జరుగుతుందంటే పార్టీకి. రాజధాని అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్న గేమ్, వాళ్ళ రాజకీయ విధానం, అంటే ఏదైనా ఒక రాజకీయ పార్టీ విధానం జనాలకు కనెక్ట్ అయ్యేలా ఉండాలి, జనానికి కన్విన్స్ అయ్యేలా ఉండాలి, జనానికి పనికొచ్చేలా ఉండాలి, రాష్ట్రానికి ఉపయోగపడేలా ఉండాలి. కానీ వైసీపీ విధానం, రాజధాని విషయంలో వైసీపీ విధానం, జగన్మోహన్ రెడ్డి గారి విధానం జనానికి నచ్చలేదు కాబట్టే దారుణంగా తిరస్కరించారు. సో వాళ్ళ విధానం మారట్లా. ప్రజలేమో బాబు మీ విధానం నచ్చలేదు మార్చుకోండి అని తీర్పిచ్చారు, కానీ వాళ్ళు మారట్లేదు. ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ అయిపోయాక నేషనల్ మీడియాతో మాట్లాడే సందర్భంలో రాజధాని గురించి ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
Fact is, what Chandrababu Naidu is doing is he is building the capital, so-called capital, in a river basin. In fact, this is something which the Supreme Court should take cognizance of. Nobody is allowed to even build a building in a river basin. Whereas here, Chandrababu Naidu is conceiving a city in a river basin. I do not know where the fuse and the plug is. But one should seriously consider this aspect is the most important aspect. Another important aspect is, if one were to be building a capital, if one were to be interested in this area, then the best thing is not in Amaravati. See, Vijayawada is here, Guntur is here, Amaravati is here, 40 kilometers from Vijayawada, 40 kilometers from Guntur, in a virgin land, in a river basin, which does not have electricity, which does not have power, which does not have roads, which does not have water, which does not have anything. And you are saying, in the initial first phase, you said you wanted 50,000 acres, and you need 2 crores per acre to lay these roads, give electricity, give in water, connect them with sewerage system. And to provide for this, according to your own DPR, you said it requires 2 crores per acre. Because of the probably because of your scams, Or probably because of reasons known to you alone.
So మీకు అర్థమైంది కదా. అంటే ఆయన ఇంటెన్షన్ ఏంటంటే సోకాల్డ్ క్యాపిటల్ సిటీ కట్టడానికి 50,000 ఎకరాలు చాలన్నారు. మళ్ళీ ఇప్పుడు అదనంగా భూ సమీకరణ చేస్తున్నారు, 2 లక్షల కోట్లు కావాలి. అదంతా ఎక్కడి నుంచి తీసుకొస్తారు? సో ఇదంతా కూడా చంద్రబాబు బినామీలకు రాజధాని అవినీతి, సోకాల్డ్ మనం సీఎం పరిపాలన ఎక్కడి నుంచి జరిగితే అదే రాజధాని. సో పెద్ద రాజధాని అంటే కాస్త ఆ ప్రాంత మనోభావం. ఇప్పుడు రాజధాని అమరావతి అనేది రాష్ట్రానికి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయింది. రాజధాని నిర్మాణం జరగాలి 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 అని రాష్ట్రంలో మోర్ దాన్ 80% పబ్లిక్ కోరుకుంటున్నారు, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు వీరాభిమానులు కూడా రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి అని కోరుకుంటున్నారు. సరే, అమరావతి విషయంలో కూడా కనెక్ట్ అయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మార్చడాన్ని చాలామంది తట్టుకోలేకపోయారు. మీకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తా. అసలు రివర్ బేస్డ్ అంటే నది ఒడ్డున రాజధాని నిర్మాణం ఏంటి అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా రాజధాని విశాఖపట్నం అన్నారు. అంటే సముద్రం ఒడ్డున ఉండొచ్చా, నది ఒడ్డున ఉండకూడదా? అంతెందుకు, నది ఒడ్డున ఉన్నవి ఒక్కసారి మనం చూద్దాం. మీరు జస్ట్ గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, most popular cities on river banks అని మీరు కొడితే లండన్ నగరం నది ఒడ్డునే ఉంది. అండ్ ప్యారిస్ అండ్ రోమ్ నగరం అండ్ ఖైరో నగరం, ఇలా చాలా నగరాలు నదుల ఒడ్డునే ఉన్నాయి. అండ్ బెర్లిన్, జర్మనీలో బెర్లిన్, అండ్ ఇరాక్లో బాగ్దాద్, అండ్ చైనాలో షాంఘై అండ్ నెదర్లాండ్స్లో ఆమ్స్టర్డామ్, ఇలా చాలా నగరాలు. అంతెందుకు, ఢిల్లీ ఢిల్లీని చుట్టుముడుతూ యమునా నది ఉంటుందిగా, యమునా నది మన దేశ రాజధాని కూడా నది ఒడ్డున ఉన్నట్టేగా. ఆగ్రా, మధుర, లక్నో, మన దేశంలోనే చాలా నగరాలు ఉన్నాయి నదుల ఒడ్డున. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో నదుల ఒడ్డున రాజధాని కట్టొద్దు అంటున్నారు. అంటే రాజధాని విషయంలో వాళ్ళ విధానం మార్చుకోవట్లేదు, మారట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకో మరి వైసీపీ అదే మాట తప్పుడు మడమ తిప్పుడు అనేది పట్టుకున్నారనమాట. అది జనాలకి నచ్చలేదని తిరస్కరించినా ఆయన అదే పట్టుకున్నారు. సో దానివలన వాళ్ళకి ఏం ప్రయోజనమో ఏం అనుకూరుద్దో నాకైతే తెలియదు, కానీ రాష్ట్రానికి నష్టం. సో ఇటువంటి పార్టీ రాష్ట్రానికి నష్టమే. అంత సింపుల్గా సోకాల్డ్ క్యాపిటల్ ఏంటి, ఇంకా అవమానించేలా మాట్లాడడం ఎందుకు, ఇంకా అదే మాటలు ఎందుకు? సో అమరావతికి మేము వ్యతిరేకం అని ఇండైరెక్ట్గా మళ్ళీ చెప్తున్నట్టే. సో ఇంకా జనం కూడా ఆలోచించడం మొదలు పెడతారు, ఈయనలో మార్పు రాలేదు, రాజధాని విషయంలో ఈయన వైఖరి మారలేదు అని. ఈయన మాత్రం ఒక పెద్ద 450 కోట్లు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ అక్కడ నది ఒడ్డున సముద్రం ఒడ్డున కట్టుకోవచ్చు, రిషికొండ ఒడ్డున. కానీ రాజధాని మాత్రం ఇక్కడ కట్టకూడదు నది ఒడ్డున. దేశంలో రాజధానులు చాలా రాజధానులు నదుల దగ్గరే ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయి. సరే, ఇది జనమే ఆలోచించాలి. Anyway, thank you.